ఆన్లైన్లో ఖరీదైన వస్తువులను షాపింగ్ చేస్తే సబ్బులు, ఇటుకరాళ్లు ఇంటికి రావడం మనం చూస్తూనే ఉన్నాం. తాజాగా ఓజా అనే వ్యక్తి 19,990 రూపాయల విలువైన సోనీ వైర్లెస్ హెడ్ ఫోన్స్ను అమెజాన్లో ఆర్డర్ చేయగా పార్సిల్లో టూత్పేస్ట్ వచ్చింది. ఈ వీడియోను అతను సోషల్ మీడియాలో పోస్ట్ చేయడంతో వైరల్ అయింది. ఈ ఘటనపై అమెజాన్ క్షమాపణ కోరింది. విచారణ చేసి ఆర్డర్ చేసిన వస్తువును ఇంటికి పంపుతామని తెలిపింది. రియల్ ఎస్టేట్ రంగంలో గత 20 సంవత్సరాల సుదీర్ఘ అనుభవంతో కొనసాగుతూ కస్టమర్ల ఆదరాభిమానంతో ఇప్పటి వరకు విజయవంతంగా 50 ప్రాజెక్టులు పూర్తి చేసుకుంది ఆదూరి ఇన్ఫ్రా ప్రైవేట్ లిమిటెడ్. గజం 6,300 నుండి 18,800 వరకు. మరిన్ని వివరాలకు సంప్రదించండి N Rajasekhar, joint director, 9177516334. Aduri infra private limited.